Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ప్రతి క్రిస్మస్కి మనం యేసు ప్రభు వారి పుట్టుకలో కొన్ని విషయాల గురించి బాగా వింటాము. కానీ చాలా మంది మనసులో ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. పశువుల తొట్టిలోనే ఎందుకు జన్మనిచ్చారు? జంతువులు ఎందుకు యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో అక్కడే ఉండాలి? ఎందుకు మరియమ్మ యోసేపు గారులకు విశ్రాంతి గది దొరకలేదు? అన్నీ యాదృచ్ఛికమా, లేక దేవుడు ముందే సిద్ధం చేసిన ప్రణాళిక? బైబిల్ వాక్యాల ఆధారంగా తెలుసుకుందాం రండి. పశువుల తొట్టి అసలు ఎలా ఉండేది? లూకా సువార్త రెండో అధ్యాయం ఏడో వచనంలో తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. పశువుల తొట్టి అంటే మనం ఇప్పటి స్టీల్ క్రేడల్ అనుకోకూడదు. పశువుల తొట్టి అనేది పశువులు, ఎద్దులు, గాడిదలు లేక గుర్రాలు వంటివి తినడానికి ఎండుగడ్డి లేదా ఇతర మేతను ఉంచడానికి ఉపయోగించే పెట్టె లేదా తొట్టి. ఈ పదం పాత ఫ్రెంచ్ మ్యాంగ్యూయర్ నుండి వచ్చింది. దీని అర్థం తినడం. పురాతన కాలంలో వీటిని తరచుగా రాతి మరియు మోర్టార్తో తయారు చేసేవారు, లేదా కొన్నిసార్లు ఒక స్థిరాస్తి యొక్క సహజ శిలాలు చెక్కేవారు. ఇది తరచుగా నేల అంతస్తు గది లేదా ఇంటికి కలపడిన గుహ. అంటే యేసు జననము రాజకుమారులా కాదు, కానీ పశువుల మధ్య సాదాసీదాగా ఉన్న చోట జరిగింది. పశువుల తొట్టి యొక్క ఉద్దేశము జంతువులకు భౌతిక ఆహారాన్ని నిల్వ చేయటం కాబట్టి ఇది యేసుని జీవపు రొట్టె. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదులో చెప్పిన ప్రకారము మానవాళికి ఆధ్యాత్మిక పోషణగా ముందే సూచించింది. దీని వలన దేవుడు రెండు పెద్ద విషయాలు చూపించారు. యేసు ప్రభువారు మన కోసము తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి తను తాను తగ్గించడం కోసం చూస్తాము. ప్రతి మనిషికి అతి సమీపంగా ఉండటానికి తనను తాను ఆ రీతిగా ప్రత్యక్షపరచుకున్నారు. జంతువులు ఎందుకు అక్కడే ఉండాలి? యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో పశువులు అక్కడ ఉండడం యాదృచ్ఛికం కాదు. బైబిల్ చరిత్రలో ఒక గంభీరమైన సందేశము దాగి ఉంది. పాత నిబంధనలో దేవుడు పశువులను బలులను అంగీకరించారు. ఇశ్రాయేలీల ప్రజల పాపక్షమాపణ కోసం గొర్రెలు, దూడలను, గేదెలను బలులుగా అర్పించేవారు. అందుకు యేసు ప్రభు వారి జననం పశువుల మధ్య జరుగుతుంది అంటే పాపాల కోసం బలి కాబోయే దేవుని గొర్రెపిల్ల అని తెలుస్తుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మరియు గొర్రెల కాపరులను పిలిచినప్పుడు వారికి ఎలాంటి సందేహం రాకుండా గొర్రెల కాపర్లు దేవదూతల మాట వినగానే పశువుల తొట్టి గురించి, గడ్డి గురించి ఆ పరిస్థితి వారికి తెలిసినదే కాబట్టి వారు సులభంగా యేసు ప్రభు వారిని గుర్తించగలిగారు. యేసు ప్రభు వారు పుట్టిన స్థలం ఎందుకు కిక్కిరిసింది? లూకా సువార్త రెండో అధ్యాయం ఒకటి నుండి ఏడు వివరాలలో, ఆ రోజులలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు అగస్తు వలన ఆజ్ఞ పొందెను. అందువల్ల అందరూ తమ పట్టణాలకు వెళ్ళవలసి వచ్చింది. యోసేపు గారు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు బా భార్యగా ప్రదానం చేయబడిన గర్భవతి అయిన మరియమ్మతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదియాలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. సర్వే కోసం వచ్చిన జనంతో బెత్లెహేము పూర్తిగా నిండిపోయింది. సత్రంలో ఒక చిన్న స్థలం కూడా లేదు. అందుకే వారు పశువుల పాకలో ఉన్నారు. ఈ సంద ఈ సందర్భము యాదృచ్ఛికం కాదు. ఈ విషయం ద్వారా దేవుడు చెప్పిన సందేశము, యేసు రాజకుటుంబం కోసం కాదు, లోకంలో దీనస్థితిలో ఉన్న వారి కోసమే మొదట వచ్చారు. ఇది ప్రవచన నెరవేర్పా అంటే అవును అని ఖచ్చితంగా చెప్పాల్సిందే. యేసు ప్రభు వారు ఇలా పుడతారని శతాబ్దాలకు ముందే ప్రవచనాలు ఉన్నాయి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం రెండు నుండి మూడు వరకు చూసుకుంటే, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరించబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. మీకా మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనము, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. యేసు ప్రభువారు పుట్టిన సందర్భాలు, చిన్న పట్టణము బెత్లెహేము, సత్రములో చోటు లేకపోవడము, పశువుల మధ్య పుట్టుక, పశువుల తొట్టిలో పడుకోబెట్టడము, ఈ విషయాలన్నీ ముందే దేవుడు ప్రణాళిక ప్రకారం ఉన్న దివ్య ప్రవచనాలు. చూశారు కదా, యేసు ప్రభు వారు పుట్టిన పశువుల తొట్టి ఎలా ఉండేది, మరియు జంతువులు ఎందుకు అక్కడ ఉన్నాయి, సత్రం ఎందుకు నిండిపోయింది, ప్రతి విషయము దేవుని ప్రణాళికలో భాగమని తెలుసుకున్నాము. యేసు ప్రభు వారి పుట్టుక ఒక కథ కాదు, నిజమైన చారిత్రక సంఘటన, మన కోసం దేవుడు సిద్ధం చేసిన రక్షణ ప్రణాళిక. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. అలాగే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలుభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.